తిరుమల కొండ మీద గుట్కా అంబర్ నిషేధం, కానీ లడ్డూ తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు. దులుపుతుంటే పడిపోతుంది.
ఉమ్, గలీజ్గా దాంట్లోనే పెట్టి పడేసినట్టు. ఇదంతా అంబరేనా అన్న?
మొత్తం అంబరే. అందరికీ నమస్తే అండి, నా పేరు పవన్. మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళి వచ్చారు. తిరుమల కొండ మీద గుట్కా అంబర్ నిషేధం, కానీ లడ్డూ తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు. ఈ పొట్లం అదే. మరి అది అంబరు తినకముందు పొట్లమా, తిన్నాక వాడు మలిచి లడ్డూలో పెట్టాడో వాడే పుణ్యం కట్టుకున్నాడు. కానీ ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది. దులుపుతుంటే పడిపోతుంది.
ఉమ్, గలీజ్గా దాంట్లోనే పెట్టి పడేసినట్టు.
ఇది మొత్తం అదే,
ఇదంతా అంబరేనా అన్న?
మొత్తం అంబరే. అది తీసి దీంట్లో మలిచి పెట్టారు ఈ పేపర్లో. ఇగో ఇంకా కింద పడ్డది, ఇంకా ఫస్ట్ ఓపెన్ చేసిన ఇది అదే నవిలి ఉంచింది, ఫ్రెష్ ఇది కాదు.
ఉమ్, నాకు తెలిసి నవిలి నాకు తెలిసి నవిలి దాంట్లో వేసేసి కలిపేసినట్టుంది.
ఇగో మొత్తం అదే.
ఉమ్.
ఇంకో స్మెల్ చూడు ఎంత ఘాటుగా ఉందో. ఇగో ఇదే అదే.
మన ప్రసాదాల్లో రావడం ఏంది?
ఇట్లా తుంచగానే ఓపెన్.
ఆహా, ఆల్రెడీ స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది. గలీ
అసలు అలాంటి దారుణం కూడా చేస్తారా అనిపిస్తుంది. చెప్పామా? నవిలి
నవిలి పెట్టిరు అది.
పెట్టుంటారు, నవిలేసి దాంట్లో పెట్టేస్తుంటారు.
పెట్టారు, అందులో నవిలి పెట్టారు.
నాకు
ఇగో ఇది ఇది కూడా అదే చూడు. ఇగో మళ్ళీ
ఇప్పటికీ ఆ ఘాటు పోలేదన్న, ఆ స్మెల్ చూసినా కదా
అది
ఘాటు పోలేదు అసలు.
నేను.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఇంకా ఏమన్నా ఉంటుందేమో ఇప్పుడు.
చూసాం. ఇగో ఇవన్నీ ఉన్నాయి,
ఇగో ఓపెన్ చేస్తా అంటే వస్తాను.
ఉమ్.
లోపల ఉన్నాయి.
అసలు మరీ ఘోరంగా పెట్టారు అసలు. ఉమ్.
చేశాను. లడ్డు ఓపెన్ చేయగానే ఈ ప్యాకెట్ వచ్చేసింది. ప్యాకెట్ ఏంటని ఓపెన్ చేస్తే అందులో ఏదో నల్లగా స్మెల్ వస్తుంది.
ఏంటది?
అంబర్ సిగరెటో అంబర్ ప్యాకెటో ఏంటో, అంబరే అనుకుంటున్నా, లేదంటే సిగరెట్ మలిసాడో ఏదో. వద్దులే, నవి నవిలి పడేసింది.
ఇగో
స్మెల్
అలా చూసినా నాకు గలీజ్గా
చూడు అసలు
ఘోరంగా వస్తుంది, ఘోరంగా వస్తుంది ఆ స్మెల్.
వస్తుంది. ఉమ్.
ఇది పక్కా నవిలి ఏడేంచాలో అర్థం
నవిలి అందులో పెట్టిన
దాంట్లో వేసారు, నాకు తెలిసి
కాక లేసాడు
ముద్ద పెట్టాడు.
దాంట్లో వేసినట్టు పిసికేసారట లడ్డు.
అది. ఇగో మళ్ళీ
ఓపెన్ చేస్తా అంటే
ఉమ్, కింద పడి ఆ, కింద పడినే మెయిన్ అన్నావు.
ఇదే అదే
ఇందాక పెద్ద పెద్ద పడ్డాయి చూడు, ఇగో నిజుడు.
అసలు. ఇగో ఇదంతా అదే పొగాకు. ఇగో మళ్ళీ స్మెల్ చూడు ఇది.
చూసినా అసలు అది చూస్తేనే గలీజ్గా గలీజ్గా వచ్చేసింది.
స్మెల్ కనబడుతూనే ఉందిగా.
ఇప్పుడు ఇంత ఇది ఉన్నా కూడా ఘోరంగా వస్తాను వాసన.
ఉమ్, అసలు ఏ
ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, ఆ పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి.
మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి.
మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్ లో పెట్టి ఉన్నది. ఆ, చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.